Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్గా మురుకుల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఈ మురుకులు. చాలా టేస్టీగా, క్రిస్పీగా, కరకరలాడుతూ భలే వస్తాయండి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ మురుకులు. మంచి టెక్స్చర్తో, మంచి టేస్ట్తో రావాలి అనుకుంటే కొంచెం డిఫరెంట్ వేలో కలుపుకోవాలి ఈ పిండిని. చాలా చాలా ఈజీగా ఉంటుంది. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా నేను చెప్పిన కొలతల ప్రకారం మీరు కనుక చేసుకుంటే మీకు పర్ఫెక్ట్ మురుకులు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చాలా చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి మనము ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే స్నాక్స్గా ఇవి పెట్టేస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పును వేసేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు మినపగుండ్లు వేసుకుంటున్నాను. మీ దగ్గర మినపగుండ్లు కనుక లేకపోతే మినపప్పు అయినా వేసుకోవచ్చు. వీటన్నింటిని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఇలాగా దోరగా వేయించేసుకోవటం వల్ల మనము మిక్సీ పట్టేటప్పుడు కూడా పిండి అనేది మంచిగా పౌడర్లాగా అవుతుందండి. చూడండి, మినపప్పు పచ్చిశనగపప్పు అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి. ఇలాగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పుట్నాల పప్పు వేసేసుకోండి. మీరు పుట్నాల పప్పు ప్లేస్లో శనగపిండినైనా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు యూస్ చేసుకోవచ్చు. ఇలాగ వేసి దోరగా వేయించేసుకోవటం వల్ల పిండి అనేది మంచి టేస్ట్, మంచి టెక్స్చర్ అయితే వస్తాయండి మనకి మురుకులు కూడా. ఇప్పుడు వీటన్నిటిని ఒక నిమిషం పాటు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు చల్లారిపోయాక వీటన్నిటిని మిక్సీ జార్లో వేసేసి బాగా మెత్తగా ఫైన్గా పౌడర్ చేసేసుకోవాలండి. పిండి అనేది బాగా సాఫ్ట్గా పౌడర్ చేసుకుంటేనే మనకి మంచి టేస్ట్ వస్తుంది, మంచి టెక్స్చర్ కూడా వస్తుందండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి ఒక రెండు కప్పుల వరకు వరిపిండిని తీసుకుంటున్నానండి. గ్రామ్స్ వైజ్ వచ్చేసి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉంటుందండి. ఇప్పుడు ఇలాగా వేసేసుకొని ఇప్పుడు దీనిపైన స్ట్రైనర్ కానీ లేకుంటే జల్లించుకునే గిన్నెని కానీ పెట్టేసుకొని మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పౌడర్ని కూడా ఇందులో వేసేసి బాగా జల్లించేసుకోవాలి. ఇలాగా జల్లించేసుకోవటం వల్ల ఇలాగా పచ్చిశనగపప్పు, మినపప్పు, పుట్నాల పప్పు అన్నిటినీ వేయించి గ్రైండ్ చేసి తీసుకోవటం వల్ల మనం చేసుకునే మురుకులు అనేవి మంచి టెక్స్చరు, మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు వీటన్నింటిని జల్లించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసేసుకుంటున్నాను. నువ్వులు మాత్రం ఆప్షనల్ అండి. నెక్స్ట్ ఒక వన్ టీ స్పూన్ వరకు వాముని ఇలాగా చేత్తో కొంచెం క్రష్ చేసేసుకొని వేసుకోండి. ఇలాగా క్రష్ చేసుకోవటం వేసుకోవటం వల్ల ఫ్లేవర్ అనేది మంచిగా తెలుస్తుంది. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి సరిపోయినంత కారం అయితే యాడ్ చేసుకోండి. నేను చేసే క్వాంటిటీకి ఒక వన్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను. నెక్స్ట్ మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకోండి. నేను ముప్పావు టీ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు బటర్ వేసుకుంటున్నాను. మీరు బటర్ ప్లేస్లో కొంచెం గోరువెచ్చగా ఉన్న నూనె యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. బటర్ కానీ నూనెను కానీ ఎక్కువగా యాడ్ చేయొద్దండి. అంతకంటే ఎక్కువగా కనుక యాడ్ చేస్తే మనం వేయించుకునేటప్పుడు మురుకులు అనేవి షేప్ అవుట్ అవుతాయి. ఇప్పుడు పిండిలో బాగా బటర్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా చేత్తో రబ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా ముద్ద చేసేసుకుంటే ఇలాగ ముద్దలాగా అవ్వాలండి. ఇలాగ ముద్ద కనుక అవ్వకపోతే మీరు ఒక వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ని కానీ బటర్ని కానీ అప్లై చేసేసుకోండి. ఇలా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి గోరువెచ్చగా ఉన్న నీళ్ళని వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలాగా వేడి నీళ్ళు పోసి కలుపుకోవటం వల్ల మురుకులు అనేవి మంచిగా కరకరలాడుతూ బాగా వస్తాయండి. కన్సిస్టెన్సీ అనేది మరీ సాఫ్ట్గా కాదు, మరీ గట్టిగా కాదండి, కొంచెం మీడియంగా కలుపుకోండి. మరీ సాఫ్ట్గా కలిపేసేస్తే కనుక ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేసేసి మురుకులు అనేవి త్వరగా ఫ్రై అవ్వండి. అదే మీరు గట్టిగా కనుక కలిపేసేస్తే కనుక మురుకులు అనేవి మరీ గట్టిగా అయిపోతాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగా సాఫ్ట్గా కలిపేసేసుకొని ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము మురుకులు చేసుకోవడానికి మురుకుల మిషన్ అయితే తీసుకుంటున్నాను నేను. స్టార్ షేప్ ఉన్న ప్లేట్ని అయితే తీసేసుకొని మురుకుల మిషన్లోకి అయితే పెట్టేసుకొని ఇలాగా మొత్తం సెట్ చేసేసుకొని పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనము మురుకులు అనేవి ఆయిల్లో డ్రాప్ చేసుకునేటప్పుడు ఈజీగా డ్రాప్ అవ్వడానికి ఇలాగా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అప్లై చేసేసుకోండి మిషన్కి. ఇలాగా ఆయిల్ని అప్లై చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మీరు తీసుకున్న మురుకుల మిషన్లో ఎంతైతే పిండి పడుతుందో అంత పిండిని తీసేసుకొని ఈ పిండి మిషన్లో పెట్టేసుకోవాలి. ఇలాగా మిషన్లో ఎంతైతే పడుతుందో అంత పెట్టేసుకొని ఇప్పుడు పైన ఉన్న మిషన్ కూడా పెట్టేసి క్లోజ్ చేసేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసేయండి ఈ మురుకుల మిషన్. ఇప్పుడు మురుకులు మంచి షేప్లో మంచిగా రావాలి అనుకుంటే ఇప్పుడు ఇలాగా ఒక ప్లేట్ని తీసేసుకొని ఈ ప్లేట్ మీద ఒక వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ని కానీ లేకుంటే బటర్ని కానీ వేసేసి ప్లేట్ అంతా ఇలాగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలాగా స్ప్రెడ్ చేసేసుకోవటం వలన మనం వేసుకున్న మురుకులు అనేవి ప్లేట్కి స్టిక్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు మురుకుల్ని నిదానంగా రౌండ్ షేప్లో ఒత్తుకోవాలండి. మీరు ఈ మురుకుల్ని ప్లేట్ మీదే కాకుండా లేకుంటే ఏదైనా కాటన్ క్లాత్తో అయినా తీసుకొని కొంచెం తడి చేసేసి ఆ క్లాత్ని ఇప్పుడు ఇలాగా రౌండ్ షేప్లో మురుకుల్ని ఒత్తేసుకొని రెడీగా పెట్టేసుకోవాలండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఇలాగా అన్నిటినీ రౌండ్గా చేసేసుకొని ఇప్పుడు ఒక వెడల్పుగా ఉన్న గరిటెని తీసేసుకొని ఒక్కొక్క మురుకుని తీసేసుకొని గరిటెతో పాటు నేను ముందుగానే ఒక కడాయిని పెట్టేసుకొని ఎడల్పుగా ఉండే కళాయిని తీసేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసేసుకొని మంటని మీడియం హీట్లో పెట్టేసుకొని ఆయిల్ కూడా మీడియం హీట్ అయ్యేంత వరకు హీట్ చేసుకోవాలండి. మీరు మరీ ఆయిల్ని ఎక్కువగా హీట్ చేసేస్తే కనుక మురుకులు అనేవి పైన కలర్ వచ్చేసి లోపల పిండి పిండిగా ఉంటాయి. ఒక పిండి ముద్దను వేసేసి చెక్ చేసుకోండి. ఆయిల్లో వేయగానే పైకి తేలితే ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్లండి. ఇప్పుడు గరిటెతో నిదానంగా ఒక్కొక్క మురుకుని తీసేసుకొని ఆయిల్లో డ్రాప్ చేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మురుకుల్ని మంచి కలర్గా వచ్చేంత వరకు, మంచి క్రిస్పీగా కరకరలాడేంత వరకు వేయించేసుకోవాలి. మీరు మురుకులు వేగినాయో లేదో అర్థం చేసుకోవడానికి పైన ఉన్న బబుల్స్ అనేవి కొంచెం తగ్గిపోతాయండి. అలాగా తగ్గిపోతే మనకి మురుకులు అనేవి పర్ఫెక్ట్గా కుక్ అయినట్లు అండ్ బాగా ఫ్రై అయ్యి కరకరలాడుతూ వస్తాయండి. చూడండి, ఇప్పుడు వీడియోలో చూస్తున్నట్లుగా ఈ విధంగా పైన ఉన్న ఎయిర్ బబుల్స్ అన్నీ పోయి ఇలాగా మురుకులు అనేవి మంచి కలర్లో మంచి క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది మురుకులు అనేవి మంచిగా పర్ఫెక్ట్ షేప్లో అయితే వచ్చాయి. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ వేసుకునేటప్పుడు కూడా అన్నిటినీ ముందుగానే రెడీ చేసేసుకొని మురుకుల్ని ఒత్తేసుకొని ఒక ప్లేట్ మీద ఇలాగా ఆయిల్లో నిదానంగా డ్రాప్ చేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అన్ని మురుకులు ఇలాగ వేయించేసుకొని పక్కన పెట్టేసేయండి. అంతే అండి, చాలా చాలా సింపుల్గా క్రిస్పీగా కరకరలాడుతూ మురుకులు అయితే రెడీ అయిపోయాయి. చాలా చాలా ఈజీ కదా, మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కానీ లేకుంటే ఈవినింగ్ స్నాక్స్గా తినాలి అనుకుంటే ఇలాగ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ మురుకుల్ని మనము ఒక ఎయిట్ టెన్ కంటైనర్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకొని ఉంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రెష్గా అయితే ఉంటాయండి. చాలా చాలా సింపుల్. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.